హలో, నేను మిస్ CS రావు. పార్టీని నడపలేము, డబ్బులు లేవు, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాను, ఎక్కడైనా డబ్బులుంటే ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో విలేకరుల సాక్షిగా చేసినటువంటి వ్యాఖ్యలు. నిజంగా ఆయన దగ్గర డబ్బులు లేవా? పార్టీని నడపలేకపోతున్నాడా? అసలు పార్టీని నడపలేము అని అంటే దాని అర్థం ఏంటి? క్యాడర్కి ఒక రకంగా షాక్ ఇచ్చినట్టే కదా. ఒక రకంగా పార్టీని నడపలేము అంటే మూసేసేటువంటి పరిస్థితికి వచ్చాము అనేటువంటి విషయాన్ని పరోక్షంగా ఆయన చెప్పినట్టు సంకేతాలు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. లిక్కర్ స్కామ్ మీద చాలా కాలం తర్వాత స్పందించారు ఆయన. ఆ సందర్భంగా లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి సిట్ ప్రశ్నిస్తూ ఉంది అని క్వశ్చన్ వేసినప్పుడు జర్నలిస్టులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సమాధానం, డబ్బులు ఎక్కడున్నాయి, డబ్బులు లేవు, పార్టీని నడపలేకపోతున్నాను, చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటే ఇవ్వండి అని చెప్పి ఆయన సెటైరిక్గా మాట్లాడారు. మరి అది సెటైరా, నిజంగా ఉన్నటువంటి పరిస్థితేనా అనే దాని మీద మనం విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఆయన ఏమన్నారు ప్రెస్ మీట్లో అనేది మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా ఆయన ప్రెస్ మీట్లో ఆయన చెప్పినటువంటి మాటలే యాజ్ it ఈస్గా నేను ప్లే చేస్తాను.
Yeah, Madhu, where is the money trail? Who's the money trail? Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell me that. If you have any money, give me, please. I do not have money. Currently, I have difficulties in running the party. If you have any money somewhere, please send me. I'm willing to take.
Party నడపలేకపోతున్నానని చెప్పి చాలా క్లియర్గా ఆ వీడియోలో ఆయన చెప్తూ ఉన్నారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉందా అంటే, లేకపోతే ఆయన మనసులో నుంచి ఆ మాట రాదు. అలాగని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు లేవని అంటే బహుశా ఎవరు నమ్మేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే Saraswati power, Bharathi cement, Jagathi publications, Sakshi media, అలాగే బెంగళూరులో ఉండేటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి ప్రజలకి. మరి డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు పేదరికంలో ఉన్నారు అని అంటే మీరు నమ్ముతున్నారా? పార్టీని రన్ చేసేటువంటి పరిస్థితి లేదు, చాలా టఫ్గా ఉంది, టఫ్ సిచ్యువేషన్ ఉంది, పార్టీని రన్ చేయలేకపోతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటే మరి క్యాడర్కి నిరుత్సాహం రాదా? వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఆయన ఫ్లోలో మరి నిజం చెప్పారా, లేదంటే అది అపశృతి రూపంలో వచ్చినటువంటి పలుక అనే దాని మీద మనం ఆలోచించుకుంటే కనుక వాస్తవంగా కొన్ని కొన్నిసార్లు జరగబోయేటువంటి పరిణామాలకి అనుగుణంగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి వ్యాఖ్యలు తెలియకుండానే.
వాటిని ఆధ్యాత్మికవేత్తలు ఏమంటారంటే అపశృతి అంటారు. అపశృతి. ఆ అపశృతి ఎందుకు వస్తుందనంటే కాగల కార్యం గంధర్వులు తీర్చారు అని అంటారు కదా, ఆ తరహాలో రాబోయేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి తాలూకు అపశృతులు తెలియకుండా వస్తూ ఉంటాయని చెప్పి అంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. దానికి అనుగుణంగా మనం కొన్ని కొన్ని అంశాలు కనుక మనం దృష్టిలో పెట్టుకొని విశ్లేషణ చేసుకొని గుర్తు చేసుకుంటే 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ గారు ఏం చెప్పారు? నేను చేయగలిగినంత చేశాను, మీరు నాకు మళ్ళీ అధికారంలో లేకపోతే నేను ఫామ్ హౌస్లో కూర్చుంటాను, నాకు అవసరం లేదు, చేయాల్సిందంతా చేసేసాను అని చెప్పి ఆయన అన్నారు. తదాస్తు దేవతలు అన్నారు. 2023 ఎన్నికల్లో ఆయన ఓడిపోయి ఫామ్ హౌస్లో కూర్చున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలకు ముందు ఆయన కూడా నేను చేయగలిగినంత చేశాను, ఒకవేళ ఓడిస్తే నేను ఇంట్లో కూర్చుంటాను, నాకు పోయేదేం లేదు అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. బహుశా అప్పుడు కూడా తదాస్తు దేవతలు తదాస్తు అని ఉంటారేమో. 2024 ఎన్నికల్లో సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది ఎమ్మెల్యేలకి పరిమితం అయ్యారు. ఇలాంటి వ్యాఖ్యలు 2019 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు. ఆయన వంగి వంగి దండాలు పెడుతూ అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వేడుకున్నారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే నష్టపోతారు, అమరావతి రాజధాని అనేది ఉండదు, ఇప్పుడు బిగినింగ్లో ఉంది, అది అతను కూల్చేస్తాడు అని వంగి వంగి దండం పెట్టి ఈసారికి మీరు ఓటేయండి, ఈ ఎలక్షన్లు చాలా కీలకమైనవి అని చెప్పి అభ్యర్థించారు. ఒకవేళ నన్ను ఓడిస్తే నాకు పోయేదేం లేదు, నేను పోయి మా మనవడితో ఆడుకుంటానని చెప్పేసి వ్యాఖ్యానించారు. బహుశా ఆ సందర్భంలో కూడా తదాస్తు అని దేవతలు అని ఉంటారేమో. అందుకే 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఆయన మనవడు దేవాంశతో ఆడుకుంటూ హైదరాబాద్లో ఉండిపోయారు. మరి ఇలాంటివన్నీ కూడా అపశృతులు దొర్లాయి. అనేక సందర్భాలు అనేక మంది లీడర్లు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు కూడా చేశారు. హైడ్రాకు సంబంధించిన ఇష్యూ కానీ, తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల ఇష్యూ వచ్చినప్పుడు కానీ, నేను చేయగలిగిన చేస్తున్నాను, నేను పారదర్శకంగా చేస్తున్నాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, కుండబుద్దలు కొట్టి చెప్తున్నాను, దాచుకోకుండా చెప్తున్నాను, ఇంకా అంతకన్నా పారదర్శకంగా ఎవరుంటారు అని చెప్పి చెప్తూ, నాది పోయేదేం లేదు, మీరు వినకపోతే నేను ఏదైతే అనుకున్న లైఫ్ గోల్ నేను రీచ్ అయ్యాను అనేటువంటి యాంగిల్ ఆయన మాట్లాడారు. అంటే ఈ అపశృతులే ఒక్కోసారి రాబోయేటువంటి రోజుల్లో సాకారం అవుతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమంటున్నారు, నేను పార్టీని రన్ చేయలేను, నా దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. డబ్బులు లేవు అనేటువంటి విషయాన్ని మాత్రం ఇప్పుడు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేదు, క్యాడర్ నమ్మేటువంటి పరిస్థితిలో లేదు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు.
ఈవెన్ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి ఇద్దరూ చెప్తున్నారు, ఆస్తులు మొత్తం ఆయనే తీసుకున్నారు, ఆస్తులు మాకు ఇవ్వటం లేదు, మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఆస్తులు కూడా ఇవ్వటానికి ఆయన అంగీకరించట్లేదు, ఇష్టపడటం లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇప్పుడు ప్రజలకే సాక్షాత్తు బయట క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. నాకు మీడియా లేదంటారు, క్లియర్గా మీడియా కనిపిస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి బలమైనటువంటి మీడియా కనిపిస్తూ ఉంటుంది. ఆయన సొంత మీడియా, అలాగే ఆయనకి మద్దతు పలికేటువంటి మీడియా, బ్లూ మీడియా అనేది బలమైనటువంటి మీడియా. మీడియా లేదని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏమంటున్నారు, నా దగ్గర డబ్బులు లేవు అని అంటున్నారు. కేవలం కిట్రోకో కేసుల్లోనే దాదాపు 30,000 కోట్లకు పైగా ఈడీ, సిబిఐ విచారణ చేసి ఛార్జ్షీట్లు వేసింది. మరి అలాంటప్పుడు డబ్బులు లేవు, పార్టీని రన్ చేయలేనని చెప్పి ఎలా అనగలరు? అంటే అధికారం లేదు కాబట్టి పేద పలుకులు పలుకుతూ ఉన్నారు ఆయన, సింపతి కోసం, ప్రజల్లో సింపతి గెయిన్ చేయటం కోసం. మరి ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి? సంపాదించిన డబ్బులు ప్రజల నుంచి లాక్కున్నటువంటి, అక్రమంగా దోచుకున్నటువంటి డబ్బు అంతా ఏమైపోయిందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు పార్టీని రన్ చేయలేను అని చెప్పి అంటున్నారు. గతంలో చిరంజీవి గారు కూడా ప్రజారాజ్యం పార్టీ మూసివేసేటువంటి సమయంలో ఇలాంటివే చెప్పారు. పార్టీని రన్ చేయడం కష్టంగా ఉంది, డబ్బులు లేవు, సాంప్రదాయ పార్టీలకు రన్ చేస్తాయి కానీ మేము రన్ చేయలేకపోతున్నాము, మాది సేవే మార్గం, ప్రేమే ధ్యేయం, సేవే మార్గం అనేటువంటి కొటేషన్ తోటి వచ్చాము మేము. మరి మిగతా పార్టీల మాదిరిగా మేము రన్ చేయలేము, ఆ పార్టీ ఫండ్ లేదు, మేము మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ఆ సందర్భంగా జెండా పీకుడే అని చెప్పి ఒక టైటిల్ తోటి పేపర్లో న్యూస్ రాశారు. ఆ న్యూస్ వచ్చిన బయటకు వచ్చినప్పుడు అనేక మంది ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి క్యాడరు ఆ పార్టీ ఆ న్యూస్ రాసినటువంటి పత్రికా కార్యాలయాల మీద దాడులు కూడా చేశారు. సీన్ కట్ చేస్తే ఆ న్యూస్ వచ్చిన రెండో నెలల్లోనే జెండా పీకేశారు. అంటే కాంగ్రెస్ పార్టీలో విలీనం అయింది ప్రజారాజ్యం పార్టీ. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని రన్ చేయలేకపోతున్నాను, డబ్బులు లేవు అని చెప్పి చెప్పారు ప్రెస్ మీట్ వేదికగా. నేను ఆల్రెడీ ప్లే చేసి కూడా చూపించాను. మరి ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నారు? ఆయనకి ఇంటర్నల్గా ఇన్నర్గా ఆ ఉద్దేశం ఉందా, ఆ ఫీలింగ్ ఉందా, లేదా ఆయన లిక్కర్ స్కామ్లో ఏదో జరగబోతుంది అనేటువంటి ఉద్దేశంతో లోపల ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ ముందు ఈ విధంగా చెప్పారు. ఆ లోపల మనిషి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి లోపల మనిషి ఆ విధమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసేలా ఉందా ఆ సిచ్యువేషను? అసలు ఏంటి దీంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి? మూసేసేటువంటి పరిస్థితి ఉందా అసలు నిజంగానే ఆ పార్టీని అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.
Yeah, Madhu, where is the money trail? Who's the money trail? Chandrababu Naidu's money. Are you talking about Chandrababu Naidu's money? First of all, you please tell.